ఈ ఫోటోలో కనిపిస్తున్న వ్యక్తి పేరు మహేందర్ రెడ్డి, తన భార్య స్వాతి. వీరిద్దరూ చాలా కాలంగా ప్రేమించుకొని ఇరు కుటుంబాలను ఎదిరించి పెళ్లి చేసుకున్నారు. వీరు హైదరాబాద్లో మేడిపల్లిలో ఉంటున్నారు. వీరు సొంతూరు వికారాబాద్ జిల్లా కామారెడ్డిగూడెం. పెళ్లికి ముందు ఎంతో చక్కగా ఉన్న వీరి బంధం పెళ్లి తర్వాత ఏం జరిగిందో తెలియదు. ఎప్పుడూ గొడవలే. ఈ నెల 23వ తారీఖు నాడు గొడవ మొదలై భార్యను గొంతు పిసికి చంపేసి యాక్సా బ్లేడ్తో శరీరం మొత్తం ముక్కలుగా చేసి చేతులను, కాళ్లను, తలను మూసీ నదిలో పడేశాడు. చూడండి, కట్టుకున్న భర్తే కాలయముడై ఎంత కర్కశంగా చంపేశాడో. స్వాతి తల్లిదండ్రులను ఎదిరించి పెళ్లి చేసుకొని తన చావుకు తానే పునాది వేసుకుంది. స్వాతికి ఇప్పుడు 22 సంవత్సరాలే, మళ్ళీ గర్భిణి కూడా. ఇంకా ఎంతో జీవితం ముందే ఉండేది. ప్రేమ అనే ఊబిలో చిక్కుకొని బలైన ఆడబిడ్డ. మొన్న ఇదే తరహాలో హైదరాబాద్లో అమీర్పేటలో జరిగింది. ఇప్పుడు ఇది. అమ్మాయిలు ఒక్కసారి ఆలోచించండి, నవమాసాలు మోసి కనిపించిన మన తల్లిదండ్రులకు తెలియదా మా అమ్మాయిని ఎవరికిస్తే సంతోషంగా ఉంటుందో అని? ప్రేమంటూ ఎంజాయ్లంటూ తమ జీవితాలను తామే నాశనం చేసుకుంటున్నారు. తల్లిదండ్రులకు వాళ్ళ కళ్ళ ముందే పిల్లలను కోల్పోతే వాళ్ళ కడుపు శోకం ఒక్కసారి ఆలోచించండి. ప్రేమ అనే ముసుగులో ఆకర్షణకు గురై బలవుతున్న ఆడబిడ్డలారా, మీ తల్లిదండ్రుల కడుపు కోతకు కారకులు కావద్దు.